కింగ్కి వచ్చారు భయపడి ఆ రెసిస్టెన్స్లో.
<laughs> ఓకే.
అదర్వైజ్ ఆడేవాళ్ళు.
అదే నేను ఎందుకన్నానంటే ఆఫీసర్లది వీళ్ళు ప్రభుత్వ అధికారులు కూడా కొంతమంది ఉన్మాదుల్లాగా మారిపోయారు అసలు. ఇప్పుడు రేపు పొద్దున మీరు ఒకవేళ అధికారంలోకి వచ్చినా వీళ్ళతోటే కదా పని చేయించాలి.
నేను ఒక మాట, ఒక ఎగ్జాంపుల్ చెప్పమంటారా?
వీళ్ళు అసలు
ఈ పీరియడ్లో ఒక ఆఫీసర్ నా దగ్గరికి వచ్చాడు, మారు వేషంలో వచ్చాడు.
ఏది రీసెంట్గా
ఇప్పుడు కాదు, ఆ క్రైసిస్ అప్పుడే,
ఏది మిమ్మల్ని జైలుకి పంపించిన తర్వాత
తర్వాత ఏ వేషం, మారు వేషంలో వచ్చాడు.
మారు వేషంలో.
వచ్చి వణుకుతున్నాడు. ఏంటయ్యా అంటే, సార్ మీకు తెలియదు సార్, మీకు తెలియదు సార్ అని నాకు ఆశ్చర్యం వేసింది. ధైర్యంగా ఉండవయ్యా, ఏమైపోతుందంటే, లేదు సార్, నేను అన్యాయం చేస్తున్నాను సార్, అన్యాయం చేస్తున్నాను అంటాడు. ధైర్యంగా ఉండలేడు, చంపేస్తారు సార్
ఎవరిని చంపేస్తారన్నాడు?
వీళ్ళే,
మిమ్మల్ని? అతన్ని?
అతన్ని చంపేస్తారు సార్, నేను నోరెప్పి చంపేస్తారు, ఏం చెప్తే చేయాలి సార్
అతన్ని. అది కాదండి, వీళ్ళు అసలు చంపేస్తారనే భయం ఏంటంటే?
అంటే వాళ్ళ ముందర చూస్తాను. ఇప్పుడు ఉదాహరణ నేను అడుగుతున్నాను, ఒక ఆఫీసర్ పెళ్లి పెట్టుకున్నాడు. పెళ్లి పెట్టుకుంటే ఇమ్మీడియట్గా నేను అరెస్ట్ చేస్తామంటే ఏమవుతుంది? పెళ్లి పెట్టలు ఆగిపోతాయి, కూతురు జీవితం నాశనం అయిపోతుంది, వీడు పరువు పోతుంది. నువ్వు రాజీ అవుతావా, ముందుకు పోతావా? ముందుకు పోతే అరెస్ట్, నువ్వు సంతకం పెట్టాడు.
ఇప్పుడు నాకు అంటే ఇంత ఈజీనా ఇంతమంది ఐఏఎస్ని ఐపీఎస్ని గజగజలాడిచేయటం అంటే ఏంటిది ఉచ్చపంచటం?
What I'm saying, నేను ఇప్పుడు నువ్వు కిమ్మే అంటే అదే కదా జరిగేది అక్కడ.
అయ్యా వాడు
అంతే. నేను ఏమంటానంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నేను అందుకే అన్ని ఇప్పుడు మీరు ఉన్నారు, మేము ఉన్నామండి. నేను సైకో అంటే చాలామంది నమ్మలేదండి. నరసింహరావు కొన్ని వ్యాసాలు రాసేవాడు, మీకు ఐడియా ఉందేమో లేదు. ఇతని
ఎందుకు లేదు, మా దగ్గరే వచ్చినాయి.
ఈయన మనస్తత్వాలన్నీ రాసేవాడు, అవి ఎవరు నమ్మలేదు.
అవును, ప్రారంభంలో కదా నమ్మలేము అంతే, మనం తొందరపడి ముందే కూసింది కోయిలు అన్నట్టు అనుకున్నారు అప్పుడు వాళ్ళు.
నేను సైకో అంటే ఎవరు ఏంటి మరి అంటున్నాడు అన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కడు రాష్ట్రంలో సైకో సైకో అంటారు. సైకో కంటే బియాండ్ నేను చెప్పింది నార్సీ ఫిలాసఫీ.
సైకో కూడా వేరు, కానీ ఇది అసలు కొంచెం అతీతంగా ఉంది, ఇది ఏదో సంథింగ్.
సైకో ఏంటంటే ఆ నేచర్లో నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాను పబ్లిక్కి. తిరుపతిలో ఒక నోన్